నా పేరు వేముల శ్రీనివాస్. నేను జాతీయ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ రాష్ట్ర కోఆర్డినేటర్ని. ఈరోజు రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన జరుగుతుందా, నియంత పాలన జరుగుతుందా అన్నది ప్రజలు ఆలోచించాలి. ప్రజాస్వామ్య పాలనలో ప్రజల పక్షాన మనం ఏదన్నా ప్రశ్నించే హక్కు ఉంటుంది. కానీ ఈ నియంత పాలనలో మనం ఏ ప్రశ్న చేయకూడదు. దానికి నిదర్శనమే ఈరోజు విద్యార్థి యువజన సంఘాల నేతలపై పీడీ యాక్ట్లు, సస్పెక్ట్ షీట్లు, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నారు. ఏం చేశారయ్యా మిమ్మల్ని ఈ విద్యార్థి యువజన నాయకులు? విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు చెల్లించమంటున్నారు, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇమ్మంటున్నారు, అలాగే సంక్షేమ హాస్టల్లో వసతులు కల్పించమంటున్నారు. ఇవి తప్ప మిమ్మల్ని ఇంకేమన్నా మీ అవినీతిని ఏమైనా ప్రశ్నించారా? ఇవి ప్రశ్నించినందుకేనా మీరు ఎప్పుడో పాత కేసులు తోడేసి మీరు ఈ విధంగా విద్యార్థి యువజన సంఘాల పైన మీరు ఇలాంటి పీడీ యాక్టులు, సస్పెక్ట్ షీట్లు, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నారు. మీకు మీ ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాము, మేము విద్యార్థుల పక్షాన, యువజన పక్షాన, యువజనుల పక్షాన సంక్షేమాలు, వారి యొక్క ఉప ఉపాధి సంక్షేమాలే మేము కోరుకుంటాము. మాకు విద్యార్థి యువజన సంఘాల యొక్క ముఖ్య ఉద్దేశం వాళ్ళ హక్కును కాపాడడం, సంక్షేమం కాపాడడం. మేము వాళ్ళ హక్కులను సంక్షేమం కాపాడే క్రమంలో ప్రభుత్వం పైన మేము విమర్శిస్తాము, మీరు దానికి సమాధానం చెప్పాలి. అంతేగాని మీరు మా గొంతులు నొక్కాలి, ఈ విద్యార్థి యువజన సంఘాలని అంతమొందించాలని చెప్పేసి మీ నియంత పాలన మేము వ్యతిరేకిస్తూ, మీరు ఎన్ని కేసులు పెడతారో మేము అంతకన్నా మేము ఎక్కువ ఉద్యమాలు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ పొలిటికల్ ఎంప్లాయ్మెంట్ జరుగుతుందే కానీ విద్యార్థి యువజన సంఘాలకు సంబంధించిన నిరుద్యోగ ఉద్యోగాలకు సంబంధించి ఎక్కడ ఎంప్లాయ్మెంట్ జరగట్లేదు. ఇక్కడ ఈ రాష్ట్రంలో అన్ఎంప్లాయ్మెంట్ నిల్లు, పొలిటికల్ ఎంప్లాయ్మెంట్ ఫుల్ అని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థి యువజన సంఘాలపై పెట్టిన కేసులను తీసివేయకపోతే భారీ ఎత్తున రేపు తొమ్మిదో తారీఖు నుంచి నిరసనలు తెలియజేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం తరఫున రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరుగుతుంది.
ఈ నిరసన కార్యక్రమాలు ఎక్కడ చేయబోతున్నారు?